అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం దార్లపూడి గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించారు. పోలవరం డెల్టా ఎడమ కాలువను ముఖ్యమంత్రి హోం మినిస్టర్ వంగలపూడి అనితతో కలిసి సందర్శించారు. దార్లపూడి ప్రత్యేక విమానంలో చేరుకున్న చంద్రబాబుకు నియోజకవర్గ కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. అనంతరం దారి పొడవునా ప్రజలకు అభివాదం చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు పోలవరం డెల్టా కెనాల్ సందర్శించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా ఉత్తరాంధ్ర ప్రజలు రుణం తీర్చుకునేందుకు పోలవరం కాలువను పూర్తి చేస్తాను అని ముఖ్యమంత్రి అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందని, తట్టెడు ఇసుక కూడా వేయలేని వైసీపీ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు.
ఈరోజు ఉత్తరాంధ్ర పర్యటన అనకాపల్లితో ప్రారంభించాను. ఎందుకంటే నేను ఒకటే ఆలోచించాను, ఎక్కడైతే ఎక్కువ ఓట్లేశారో ఆ ప్రజానీకం రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. రాష్ట్రంలో ఎక్కువ ఓట్లు పడిన ప్రాంతం ఈ ప్రాంతం ఎక్కువ పడింది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి తర్వాత విశాఖపట్నం అయితే 5 లక్షల ఓట్లు పడ్డాయి. ఒక్కొక్క నియోజకవర్గంలో 70-80 వేల ఓట్లు పడ్డాయి. ఇక్కడ కూడా రమేష్ గారిని మీరు ఎంపీగా గెలిపించారు, అనితా గారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. మామూలు మెజారిటీ కాదు, కళ్ళు తిరిగే మెజారిటీతో గెలిపించారు. అందుకే నేను కూడా మీ రుణం తీర్చుకోవాలని నేరుగా ఇక్కడికే వచ్చా. నేను ఒకటే మీ అందరి